Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్ట సంఖ్య ఒకటి కలిగిన వాళ్ళకి, లక్కీ నెంబర్ వన్ ఉన్న వాళ్ళకి ఏ డేట్స్ కలిసి వస్తాయో, ఏ వారాలు కలిసి వస్తాయో, ఏ నెలలు కలిసి వస్తాయో, ఏ సంవత్సరాలు కలిసి వస్తాయో, ఏ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి అదృష్టం ఎక్కువగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే ఒకటి వచ్చినా లేదా మీరు ఒకటో తేదీ పుట్టినా మిమ్మల్ని అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళకి ఏ నెలలోనైనా కొన్ని తేదీలు బాగా కలిసి వస్తాయి. ఆ తేదీలు ఏంటంటే ఒకటి, రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై. ఈ తేదీలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అలాగే అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళకి కలిసి రాని తేదీలు ఏంటంటే నాలుగు, ఆరు, ఎనిమిది, పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి. ఈ తేదీలు అంతగా కలిసిరావు. అలాగే లక్కీ నెంబర్ వన్ వాళ్ళకి కలిసి వచ్చే వారాలు ఏంటంటే ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారం. ఈ వారాలు బాగా కలిసి వస్తాయి, ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. బుధవారం మాత్రం మిక్స్డ్గా ఉంటుంది, అంటే మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. లక్కీ నెంబర్ వన్ వాళ్ళకి అశుభ వారాలు ఏంటంటే శుక్రవారం, శనివారం. ఈ రెండు రోజులు పెద్దగా కలిసిరావు. అలాగే బాగా కలిసి వచ్చే నెలలు ఏంటంటే March, April, July, August, November, December. ఈ నెలల్లో ఇంపార్టెంట్ పనులు చేసుకోండి, లైఫ్ టర్నింగ్ పనులు చేసుకోండి, బాగా కలిసి వస్తుంది. అలాగే మీకు కలిసి రాని నెలలు ఏంటంటే జనవరి, ఫిబ్రవరి, మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్. ఇవి మాత్రం పెద్దగా కలిసిరావు. అలాగే లక్కీ నెంబర్ వన్ వాళ్ళకి కొన్ని సంవత్సరాలు బాగా కలిసి వస్తాయి, జీవితంలో టాప్ లెవెల్కి వెళ్తారు. ఆ సంవత్సరాలు ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై, రెండు వేల ముప్పై ఒకటి, రెండు వేల ముప్పై తొమ్మిది, రెండు వేల నలభై ఐదు. ఇవి చాలా ఎక్స్ట్రాడినరీ ఇయర్స్గా చెప్పుకోవాలి. అలాగే కొన్ని పర్టికులర్ ఏజ్లు కూడా బాగా కలిసి వస్తాయి లక్కీ నెంబర్ వన్ వాళ్ళకి. అంటే ఒకటో తేదీ పుట్టిన, టోటల్ డేట్ ఆఫ్ బర్త్ కలిపితే ఒకటి వచ్చిన ఈ లక్కీ నెంబర్ వన్ వాళ్ళకి పదో సంవత్సరం, అంటే వాళ్ళకు పదో సంవత్సరం వచ్చినప్పుడు, పంతొమ్మిదో సంవత్సరం, ఇరవై ఎనిమిదో సంవత్సరం, ముప్పై ఏడో సంవత్సరం, నలభై ఆరో సంవత్సరం, యాభై ఐదో సంవత్సరం, అరవై మూడో సంవత్సరం, అరవై నాలుగో సంవత్సరం, ఎనభై రెండో సంవత్సరం, తొంభై ఒకటో సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి షైన్ అయ్యే ఏజ్లుగా చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఎనభై రెండు తొంభై ఒకటి అంటే ఓల్డేజ్, కానీ ఓల్డేజ్ అయినప్పటికీ హెల్త్ బాగుంటుంది, అన్ని రకాలుగా పాజిటివ్గా ఉంటుంది.
అయితే ఈ లక్కీ నెంబర్ వన్ వాళ్ళకి కొన్ని అనారోగ్యాలు, కొన్ని గండాలు ఉన్న వయసులు ఉన్నాయి. అవేంటంటే ఇరవై ఎనిమిది, ముప్పై ఏడు, అరవై నాలుగు ఈ ఏజ్లో వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ టైంలో మెడిసిన్స్ తీసుకోవాలి. అలాగే గండాలు ఎప్పుడు ఉంటాయంటే యాభై ఎనిమిది, అరవై ఏడు, డెబ్భై, ఎనభై ఎనిమిది సంవత్సరాల్లో గండాలు ఉంటాయి. కాబట్టి ఆ సంవత్సరాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ రుద్రహోమం చేయించుకోవటం, ఆయుష్ హోమం చేయించుకోవటం చేస్తే అలాంటి గండాల నుంచి బయటపడవచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుసుకోవటంతో పాటుగా మీకు జీవితంలో అదృష్టాన్ని ఇచ్చేటటువంటి రంగులేంటో, అదృష్టాన్ని కలిగింపజేసేటటువంటి తేదీలేంటో, అదృష్టాన్ని ఇచ్చే సంవత్సరాలేంటో, మీకు అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటివి పాటించాలో, అలాగే మీరు పుట్టిన దాన్ని బట్టి మీ జీవితంలో మీ క్వాలిటీస్ ఎలా ఉంటాయో, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, మీకు సంబంధించిన రహస్య విషయాలు ఎలా ఉంటాయో, ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. కేవలం సమస్యల నివారణ కోసం పరిహారాలు మాత్రమే కాకుండా మీ జీవితానికి సంబంధించిన రహస్యమైనటువంటి ఆసక్తికరమైన విషయాలు సంఖ్యాశాస్త్రపరంగా, జ్యోతిష శాస్త్రపరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.